రైతులు ఎరువుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. రైతుల ప్రయోజనాలకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. శ్రీకాకుళం మండలం తండేం వలసలోని రైతు సేవా కేంద్రంలో ఎరువులు పంపిణీ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి ఈ మేరకు మాట్లాడారు. ప్రస్తుతం జిల్లాలో ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, త్వరలో మరో మూడు వేల మెట్రిక్ టన్నులు రానున్నాయని తెలిపారు. రాబోయే రబీ సీజన్కు కూడా రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ యాభై లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను కేటాయించడానికి కేంద్రం అంగీకరించిందని, కాబట్టి రబీ కోసం ఇప్పుడే ఎరువులు నిల్వ చేసుకోవాల్సిన అవసరం లేదని రైతులకు సూచించారు. వరి పంటలో యూరియా వాడకంపై మంత్రి అచ్చెన్నాయుడు కీలక సూచనలు చేశారు. పంటకు మూడు సార్లు ఒక్కోసారి ఇరవై ఐదు కిలోలకు మించి యూరియా వేయకూడదని హెచ్చరించారు. అధికంగా వాడితే ఆరోగ్యపరమైన ప్రమాదాలు ఉంటాయని చెప్పారు. దీనికి ప్రత్యామ్నాయంగా నానో యూరియాను వాడాలని, ముఖ్యంగా రెండో దశలో దీనిని ఉపయోగించాలని సూచించారు. ఎవరైనా ప్రైవేట్ డీలర్లు ఎరువులతో పాటు ఇతర వస్తువులను బలవంతంగా అమ్మడానికి ప్రయత్నిస్తే వెంటనే అధికారులకు ఫిర్యాదు చేయాలని రైతులకు మంత్రి పిలుపునిచ్చారు. రైతుల సమస్యల పరిష్కారం కోసం ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా ఒక ఫోన్ నెంబర్ ఏర్పాటు చేశామని తెలిపారు. కర్నూలులో ఉల్లి ధరలు పడిపోకుండా కిలో పన్నెండు రూపాయలకి ప్రభుత్వమే కొనుగోలు చేస్తోందని, ఇది రైతుల ప్రయోజనాలకు ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతలకు నిదర్శనమని తెలిపారు.
సఫిషియెంట్గా ఎరువులు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం వివిధ కారణాలు, కేంద్ర ప్రభుత్వం యూరియా తగ్గిస్తుందని ఆందోళన చెంది మొత్తం ఈ సంవత్సరానికి కావలసినటువంటి యూరియా అంతా స్టాక్ వేసుకుందామని ఒక ఆలోచనతోనే ఈ సమస్య వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముందుగా రాష్ట్ర రైతాంగానికి, ఈ జిల్లా రైతాంగానికి వ్యవసాయ శాఖ మంత్రిగా స్పష్టంగా తెలియజేస్తున్నాను, యూరియా గురించి ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు, లేదు, లేదు అని తెలియజేస్తున్నాను. కానీ రైతు సోదరి సోదరీమణులు మా వ్యవసాయ శాఖ అధికారులు చెప్పిన విధంగా మీరు పాటించవలసినటువంటి అవసరం ఉంది. యూరియా ఇదేదో అచ్చెన్నాయుడు, శంకరు, కలెక్టర్ గారు కాదు, వ్యవసాయ శాస్త్రజ్ఞులు వరికి మూడు సార్లు యూరియా వేయాలి. మొదటిసారి ఇరవై ఐదు కేజీలు, రెండవసారి ఇరవై ఐదు కేజీలు, మూడవసారి ఇరవై ఐదు కేజీలు వేయాలని అచ్చెన్నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయించలేదు. వ్యవసాయ శాస్త్రజ్ఞులే వరి బాగా ఈల్డ్ రావాలన్నా, వరి బాగా పంట రావాలన్నా ఈ విధంగా మీరు యూరియా వేస్తే సరిపోతుందని వ్యవసాయ శాస్త్రజ్ఞులే నిర్ణయించారు.
మనందరికీ ఒక ఆలోచన, యూరియా విపరీతంగా వేసేస్తే పంట విపరీతంగా వచ్చేస్తుందని ఒక ఆలోచన ఉంది. నేను తప్పు పట్టడం లేదు. దానికి మనం మార్పు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు యూరియా వల్ల విపరీతమైనటువంటి జబ్బులు, అందులో ప్రధానంగా క్యాన్సర్ విపరీతంగా వస్తుంది. ఇదేదో నేను మైక్ పట్టుకొని చెప్పడం కాదు. ఒకప్పుడు దేశంలో పంజాబ్ రాష్ట్రం ఉంది, దేశానికే అన్నపూర్ణ రాష్ట్రం, ఈ దేశానికే అన్నం పెట్టిన రాష్ట్రం పంజాబ్. అంటే అంత బాగా వరి వ్యవసాయం పండించినటువంటి రాష్ట్రం. వాళ్ళు కూడా విపరీతంగా యూరియా వాడటం వల్ల ఆ రాష్ట్రం ఈరోజు చాలా బాధల్లోకి వెళ్ళింది. బాధలంటే ప్రతిరోజు కూడా ఒక రైల్లో పంజాబ్ నుంచి ఢిల్లీకి ఆడవాళ్ళు మగవాళ్ళు వస్తారు. దేనికంటే క్యాన్సర్ ఎవరికైతే వచ్చిందో అటువంటి వాళ్ళందరికీ ఒక రోజుకు ఒక ట్రైన్లో వస్తున్నారు. దానికి ఏంటి కారణమని శాస్త్రజ్ఞులందరూ పరిశీలన చేస్తే కేవలం యూరియా ఎక్కువ వాడుతున్నారు, దీనివల్ల క్యాన్సర్ వస్తుంది, దీనివల్ల చాలా ప్రమాదమని అక్కడ తెలియజేసిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా యూరియాని తగ్గించాలి, ప్రజల యొక్క ప్రాణాలను మనం కాపాడాలని ఒక నిర్ణయం తీసుకుని ఈ సంవత్సరం అలాట్స్మెంట్స్ కూడా జరుగుతుంది. అయితే అదృష్టం ఏమిటంటే మనం కూడా కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి మనం ఎంత అడిగితే అంత ఎరువు ఇస్తున్నారు. అలాగని చెప్పి ఎంత అడిగితే అంత ఇస్తున్నారని చెప్పి విపరీతంగా మనం వేస్తే అది చాలా ప్రమాదం. ఇది రైతులందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక ఎరువులు ఈరోజు కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక విధానాన్ని అమలుస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఎరువులు ఇస్తాయి. ఒక వంద బస్తాలు ఇస్తే యాభై బస్తాలు మార్కెట్కి ఇస్తాయి, యాభై బస్తాలు ప్రైవేట్ డీలర్లకు ఇస్తారు. అది మనం చేసిన నిర్ణయం కాదు, కేంద్ర ప్రభుత్వమే నిర్ణయం చేసింది. ఈ సంవత్సరం నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎవరు ఏది అనుకున్నా పర్వాలేదు, ఈ సంవత్సరం డెబ్బై శాతం మార్కెట్కి, ముప్పై శాతమే ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. చాలామంది ప్రైవేట్ డీలర్లు ప్రభుత్వం మీద మా మీద ఒత్తిడి చేసినా సరే ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితిలో మార్క్ఫెడ్ ద్వారే ఎక్కువ ఎరువులు యూరియాని సప్లై చేస్తామని చెప్పి ఆ విధానాన్ని దేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలోనే ఆ విధానాన్ని అమలు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఎందుకు ఆందోళన చెందుతున్నారంటే మనం సైంటిఫిక్ విధానం అమలు చేయడం ఒక ఎత్తు అయితే, ఏ గ్రామానికి, ఏ రైతు సేవా కేంద్రానికి ఎంత ఎరువు వెళ్ళాలనేది నిర్ణయం చేసుకోవాలి. దీంతో పాటుగా అనేక సమస్యలు ఈసారి వచ్చాయి. రెండు మూడు జిల్లాల్లో అయితే వ్యవసాయం తొందరగా పెట్టారు, యూరియా అంతా వేశారు, విపరీతంగా వర్షాలు పడ్డాయి, మొత్తం యూరియా అంతా కొట్టుకుపోయింది. మళ్ళీ ఆ రెండు జిల్లాలకి మొదటి విడతగా మళ్ళీ యూరియా సప్లై చేయవలసినటువంటి అవసరం వచ్చింది. దానివల్ల కొన్ని జిల్లాలు ఇబ్బంది పడ్డాయి. కొన్ని జిల్లాల్లో వర్షాలు తొందరగా రావడం వల్ల పదిహేను ఇరవై రోజుల తరువాత వరి వడవలసినటువంటి రైతులు ఇరవై రోజుల ముందే వరి పెట్టారు. వాళ్ళకి యూరియా అవసరమైంది. కానీ మన కేంద్ర ప్రభుత్వం ఏ నెలకి ఎంత ఇవ్వాలి, ఏ డోసుకి ఎంత ఇవ్వాలనేది ఒక సైంటిఫిక్ విధానంతో మనకి ఇస్తుంది. కాబట్టే ఈరోజు మనకి ఈ సమస్య వచ్చింది. వెంటనే ముఖ్యమంత్రి గారు, మేము ఆందోళన చెందవలసిన అవసరం లేదు, సఫిషియెంట్గా ఎరువులున్నాయి, స్పష్టంగా ఒక విధానాన్ని ఇచ్చాం. ప్రతి జిల్లాలో ఈరోజు మన జిల్లా తీసుకుంటే ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు మన జిల్లాలో ఉన్నాయి. ఇంకొక మూడు రోజుల్లో తొమ్మిది, పది, పన్నెండవ తారీఖుల్లో ఇంకొక పద్దెనిమిది వందల మెట్రిక్ టన్నులు యూరియా వస్తుంది. ఇంకొక ఆరు రోజుల్లో ఇంకొక పదిహేను వందలు వస్తుంది. అంటే ఈ జిల్లాకి వరికి కావలసినటువంటి యూరియా సఫిషియెంట్గా ఉంది. రైతులు చేయవలసింది, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నాను. నేను గ్రామాల్లో ఈ మధ్య తెలుసుకున్న విషయం, స్వయంగా చూసిన విషయం ఏంటంటే, రైతులు ఆందోళన చెంది రేపు యూరియా రాదేమో, మనకు దొరకదేమో అని మొదట విడతది, రెండో విడతది, మూడో విడతది నేను ఇంట్లో స్టాక్ చేసుకోవాలని మొత్తం తీసుకెళ్ళిపోవడం వల్ల ఈ సమస్య వచ్చింది. నేను రైతులకి స్పష్టంగా తెలియజేస్తున్నాను, వ్యవసాయ అధికారులు, గ్రామంలో రెవెన్యూ అధికారులు, నిన్నటి నుంచి కలెక్టర్ గారు ఎవరైతే గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉన్నారో వీళ్ళందరికీ టీంలేసి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి ఏ రైతుకి మొదటి దోశలో ఎంత యూరియా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, అవసరమైతే ఇంటింటికి కూడా తీసుకెళ్ళి కార్యక్రమం చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. అయితే ఏదైతే మనకి ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఒక సమస్య మొదట్లో వచ్చింది.
గవర్నమెంట్కి ఏదైతే మార్క్ఫెడ్ నుంచి ఇస్తున్నామో ట్రాన్స్పోర్ట్ ఛార్జీలన్నీ మేమే కడుతున్నాం. అందువల్ల కొంత రేటు తగ్గుతుంది, ఒక ముప్పై రూపాయలు. అదే ప్రైవేట్ డీలర్ అనుకోండి, రైల్వే స్టేషన్ నుంచి వాడు కొట్టుకు తీసుకెళ్ళాలి, కొట్టు నుంచి మళ్ళీ గ్రామానికి తీసుకెళ్ళాలి. దీనివల్ల కొంత ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పడతాయి. అది కూడా లెక్కేశాను. ఒక ప్రైవేట్ వర్తకుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎంత ఖర్చు అవుతుందో లెక్కేసి ఎట్టి పరిస్థితిలో ముప్పై రూపాయల కంటే, అంటే రెండు వందల అరవై ఏడు రూపాయలకు మనం ఇస్తున్నాం, అంటే దాదాపుగా మూడు వందల రూపాయల కంటే ఒక్క పైసా ఏ ఒక్క రైతుకి ఎక్కువ తీసుకున్నా యాక్షన్ తీసుకుని కేసులు పెట్టమని చెప్పాం. అయితే ఇంతకు ముందు ప్రైవేటు వర్తకులకి ఫ్రీగా ఇచ్చాం, నచ్చిన వాళ్ళకి నచ్చినట్టుగా ఇచ్చుకోమని. ఈసారి కూడా వ్యవసాయ శాఖే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఉన్న యూరియా కూడా మేమే కంట్రోల్లోకి తీసుకున్నాం. ఎందుకంటే రైతులు అర్థం చేసుకోవాలి, ఎంతమంది రైతులు ఉన్నారో అందరికి వస్తుంది. కానీ ప్రభుత్వం దగ్గర కొంత ఉంటుంది, డీలర్ల దగ్గర కొంత ఉంటుంది. కొంతమంది ఎక్కువ యూరియా వేయాలని ఇటు మేమిచ్చింది తీసుకుంటున్నారు, మళ్ళీ ప్రైవేట్ డీలర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటున్నారు. దీనివల్ల కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావడం లేదు. అందుకే ప్రైవేట్ డీలర్ల దగ్గర కూడా మా ఏఓని, ఒక రెవెన్యూ ఆఫీసర్ని పెట్టి మార్క్ఫెడ్ నుంచి ఎవరు తీసుకున్నారు, మార్క్ఫెడ్ నుంచి తీసుకున్న వాళ్ళకి మార్క్ఫెడ్లో ఇవ్వడం, మార్క్ఫెడ్లో తీసుకున్న వాళ్ళకి మనం ప్రైవేట్ డీలర్ ద్వారా ఇచ్చి ఆ సమస్యని రెండు మూడు రోజుల నుంచి పరిష్కరించే కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీనివల్ల సమస్య తగ్గింది. కానీ ఇంకా కొంతమంది ఫోనులు చేస్తున్నారు, ఏదో మొదటి విడతకి యూరియా దొరకలేదని కాదు, రెండో విడతకి యూరియా కావాలని. ఆ రైతులకు కూడా ఆందోళన చెందరక్కర్లేదు. ఇంకొక పది రోజుల్లో ఈ జిల్లాకి మూడు వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. రెండో డోసుకు కూడా ఎవరైతే రైతు తీసుకోలేదు వాళ్ళందరికీ రైతు సేవా కేంద్రం ద్వారా వ్యవసాయ శాఖ అధికారులందరూ నోట్ చేసుకుని స్లిప్పులు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఎవ్వరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈరోజు రైతులు కూడా టెక్నాలజీ ఉపయోగించాలి. ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు చెప్పారు, పూర్తిగా వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించారు.
ఎక్కడ వ్యవసాయం గురించి ఆలోచించలేదు. ఈరోజు ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఈరోజు మీరు చూడండి, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా రైతులకు బాగా పంట వస్తుంది, దిగుబడి వస్తుందని ఒక పక్క సంతోషిస్తున్నాను. పంట బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది, కానీ ధర తగ్గిపోతుంటే ఒక పక్క మళ్ళీ బాధపడుతున్నాను. ఈ సంవత్సరం నుంచి అదే సమస్య. మనం తీసుకున్న నిర్ణయాల వల్ల, మనం ఇస్తున్నటువంటి ప్రోత్సాహం వల్ల విపరీతంగా దిగుబడి వస్తుంది, ధరలు తగ్గిపోతున్నాయి. ఈ సంవత్సరం మీరు చూశారు, మిరపకాయలకి అదే పరిస్థితి వస్తే వెంటనే ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫీర్ అయి ఆ సమస్య పరిష్కరించారు. పొగాకు పూర్తిగా ధర లేకపోతే ప్రభుత్వమే కొని వారికి సహకరిస్తున్నాం. కోకో విధంగా ధర తగ్గిపోతే కోకో కొన్నాం. చిత్తూరులో మామిడి ధర తగ్గిపోతే దాన్ని కొన్నాం. నిన్న లేదు మొన్న కర్నూలులో ఉల్లి విపరీతంగా పండింది, ధర తగ్గిపోయింది. ఇప్పుడు కాదు, చాలా సందర్భాల్లో ధర తగ్గింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండులో ఉల్లిపాయలు కేజీ రెండు రూపాయలకి పడిపోయింది. ఆ రోజు రైతులు మొత్తం ఉల్లంతా రోడ్డు మీద పడిస్తే ఆ రోజు ఒక ప్రభుత్వం ఉంది, ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్నాడు. దాని మీద ఎప్పుడు రివ్యూ చేయడం కానీ, రైతులు వృధాగా ఉల్లి రోడ్డు మీద పడేస్తున్నారు, ప్రభుత్వం కొంత సాయం చేయాలని కానీ ఆలోచించలేదు. అదే విధానం మొన్నొచ్చింది. కారణం కూడా వర్షాలు విపరీతంగా పడ్డాయి. ఇంకొక ఇరవై రోజుల తరువాత తీయవలసినటువంటి ఉల్లి ముందే తీసేశారు. దీనివల్ల సమస్య వచ్చింది. వచ్చిందని మేము వెనక్కి వెళ్ళిపోలేదు, వెంటనే తెలుసుకున్నాం. ఉల్లి తీస్తున్నారు. వర్తకులు ఇంతకుముందు విపరీతంగా కొనేవాళ్ళు, ఈరోజు మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు కొంటున్నారు. దీనివల్ల రైతులు ఆందోళన చెందుతున్నారని నేను ఒక మీటింగు, ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్ తీసుకొని ప్రభుత్వానికి డబ్బు నష్టం వచ్చినా పర్వాలేదు, ఏదైతే కర్నూలు జిల్లాలో ఉల్లి పండిందో కేజీ పన్నెండు రూపాయలకు తక్కువ లేకుండా మొత్తం ఉల్లంతా కొనండి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి అక్కడ వచ్చిన ఉల్లంతా కొంటున్నాం. రాత్రి నేను చూశాను, ప్రభుత్వమే ఉల్లి కొంటుందని మొత్తం రైతులందరూ ట్రాక్టర్లతో తీసుకొచ్చి మార్కెట్ యార్డుకి తెచ్చారు. ఎక్కడైనా సరే మార్కెట్ యార్డ్ అయినా రైతు సేవా కేంద్రమైనా దానికి ఒక విధానం ఉంటుంది. ఉన్న ఉల్లిని బయటికి పంపించాలి, మళ్ళీ ఉన్న లోడ్లన్నీ లోపలికి తీసుకొని దాన్ని కొనాలి. ఒక లైన్ ఉంటే ఉల్లి రైతులందరూ లైన్లో ఉన్నారని తప్పుడు సమాచారం. ఈరోజు మీ ఊరే ఉదాహరణకి తన్నే వలస రైతు సేవా కేంద్రం ఉంది. ఓకే, మీ ఊరికి నేను మూడు వందల బస్తాలు ఇచ్చాను. మూడు వందల బస్తాలు సర్దాలంటే కనీసం చిన్న క్యూ లేకపోతే ఎలాగ సర్దుతారు చెప్పండి? అందరూ వచ్చి మీద పడిపోతే ఎవరికైనా బస్తా అందుతుందా? చీటీలు రాసుకోవడం అవుతుందా? గతంలో తీసుకెళ్లారో లేదో వెరిఫై చేయడం అవుతుందా? ఒక పది నిమిషాలు క్యూలో ఉంటే దిక్కుమాలిన పేపరు టీవీ ఉండి రైతులు క్యూలో ఉన్నారు, రైతులు ఆందోళన చెందుతున్నారు, వెంటనే పేపర్లో టీవీలు వేసి రైతుల్లో అయోమయం క్రియేట్ చేస్తున్నారు. ఉదాహరణ, మనం ఎక్కడికైనా ఏ కార్యక్రమంకి వెళ్ళినా తప్పదు, కొంత డిసిప్లైన్ ఉండాలి. ఇచ్చిన వాడికి ఇస్తున్నామా లేదా, రైతు సేవా కేంద్రానికి వచ్చిన రైతుకి ఎరువు ఇస్తున్నామా లేదా ఆలోచన చేయాలి. దీన్ని ఒక పెద్ద ప్యానిక్గా మార్చి రైతుకి ఎరువు అందలేదని ఒక ప్రయత్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పుడూ లేదు, మూడు రోజుల నుంచి జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, వ్యవసాయ శాఖ అధికారులు ప్రతి రైతు సేవా కేంద్రంకి వెళ్తున్నాం, మీకు ఎరువులు కావాలా అడుగుతున్నారు. కానీ ఎంతమంది అడుగుతున్నారు? అడిగిన వాళ్ళు కూడా రెండో డోసుకో మూడో డోసుకో అడుగుతున్నారు. కాబట్టి మొదటి డోసులో ఎక్కడ సమస్య లేదు. మళ్ళీ స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నాం. రానున్నటువంటి మూడు రోజుల్లో ఒక పదిహేను వందల మెట్రిక్ టన్నులు, రానున్నటువంటి వారం రోజుల్లో ఇంకొక పదిహేను వందల మెట్రిక్ టన్నులు మన జిల్లాకు వస్తాయి. రాష్ట్రానికి ఒక అరవై వేలు మెట్రిక్ టన్నులు మన దగ్గరికి కూడా వస్తాయి. ఇది రైతులందరికీ గమనించాలి. ఇంకొకటి, కొన్ని దగ్గరలో ఈ మూడు విడతలకి తీసుకెళ్ళడం ఒక ఎత్తు. కొంతమంది రైతులైతే రేపు రబీ పంట వేస్తాం, అప్పుడు యూరియా దొరుకుతుందో లేదని రబీ పంటకు కూడా తీసుకుంటున్నారు. కొంతమంది మొక్కజొన్న, రేపు ఎల్లుండో మొక్కజొన్న వేస్తాం, మొక్కజొన్నకు మళ్ళీ యూరియా కావాలి కదా, దాన్ని కూడా దాచుకుందామని తీసుకెళ్తున్నారు. దీనివల్ల ప్రస్తుతం రైతుకి సమస్య వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి అమలు చేయాలని కోరుతున్నాను. రైతులందరికీ స్పష్టంగా వ్యవసాయ శాఖ ద్వారా వ్యవసాయ శాఖ మంత్రిగా ఆదేశాలు ఇస్తున్నాం. మీ అందరికీ చెప్తున్నాను, రేపు రబీకి, ఖరీఫ్తో సంబంధం లేదు, రబీకి మన రాష్ట్రంలో తొమ్మిది లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు కేంద్ర ప్రభుత్వం మనకి అలాట్ చేసింది రబీకి. రబీకి మళ్ళీ ఆ ఎరువులు తీసుకుంటాం, రబీ పంటకు మళ్ళీ ఎరువులు ఇస్తాం. రబీ వేరే, ఖరీఫ్ వేరే. ఈరోజే రబీకి తీసుకొని ఇంట్లో స్టాక్ పెట్టుకుంటే ఇంకొక రైతుకి మనం ఇబ్బంది పెట్టే వాళ్ళం అవుతాం. దయ ఉంచి రైతులందరూ కూడా అర్థం చేసుకుని ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, డ్రోన్స్ ఇచ్చాను, వ్యవసాయ యాంత్రీకరణ కింద పరికరాలు ఇచ్చాం. ఇప్పుడే కొత్తగా నానో ఎరువు ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. తెలీదు, దాని గురించి ఎవరికి తెలియదు. నానో యూరియా అంటే ఏదో డైరెక్ట్గా వేస్తేనే విపరీతంగా మనకి ఈల్డ్ వస్తుందని కొంతమంది అనుకుంటున్నారు. మా ఆఫీసులో కూడా చెప్పాను, ఒకప్పుడు నానో యూరియాలో ఏడు శాతమే నైట్రోజన్ ఉండేది. యూరియాలో ఎక్కువ నైట్రోజన్ ఉంటుంది, నానో యూరియాలో ఏడు శాతమే నైట్రోజన్ ఉండేది. కేంద్ర ప్రభుత్వం కూడా రైతు నైట్రోజన్ శాతం చూస్తున్నాడు, నానోలో ఏడే శాతమే ఉంది, బస్తాలో ఇరవై ఐదు శాతం ఉంది. ఎక్కువ బస్తాలు అడుగుతున్నారు, నానో యూరియా వాడడం లేదని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఏడు శాతం ఉన్నటువంటి నైట్రోజన్ని ఇరవై శాతానికి పెంచారు. అంటే మీకు దాదాపుగా బస్తాలో యూరియాకి ఏ విధంగా ఉంటుందో నానో యూరియా కూడా అదే విధంగా ఉంటుంది. కానీ మొదటి దశలో అందరూ ఇదే వేయండి, రెండో దశలో మాత్రం మీరు ఎక్కువగా నానో యూరియా వాడితే మీకు తక్కువ ఖర్చు అవుతుంది, ఫలితాలు కూడా బాగా వస్తాయి. దీన్ని కూడా మీలో మీరు మాట్లాడుకొని, అందరూ చెయ్యరు, ప్రతి గ్రామంలో ఒకరు ఇద్దరు ముగ్గురు చదువుకున్న రైతులు, కొంచెం వ్యవసాయం మీద అవగాహన ఉన్న రైతులు ఇద్దరు ముగ్గురు అమలు చేయండి. బాగుంది బాగుందంటే అందరూ అదే వాడతారు. కానీ దానికి మనం ముందుకు తీసుకెళ్లకుండా పాత విధానంతోనే పాత పద్ధతులతోనే మనం వెళ్తే రైతుకి చాలా ఇబ్బందులు. ఈ ప్రభుత్వం ప్రధాన ఉద్దేశం రైతుకి పెట్టుబడి తగ్గించాలి, ఆదాయాన్ని పెంచాలి. ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మీరు యూరియా అనుకుంటున్నారు, ఎంతకిస్తున్నాం యూరియా? రెండు రెండు వందల ఎనభై రూపాయలు ఇస్తున్నాం. సబ్సిడీ ఎంత తెలుసా? అందులో ఒక బస్తా యూరియాకి ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ తెలుసా? రెండు వేల మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం.